మనిషి ఎంత మంచిగా ఉంది, ఫలానా ఆమె ఎట్లా ఉంది అని తర్వాత వాళ్ళ పేరు వచ్చేస్తుంది అక్కడ. కనుకనే సుఖం అంటే సులభం అన్న పదము ఉపయోగించబడింది ఇక్కడ. సుఖము, శాంతి. బాబా అంటారు కదా, మీరు ధ్యాన సాధన చేయండి, ధ్యానం చేయండి, జ్ఞానం వినండి, నా ప్రవచనాలు, మీ జీవితంలో సుఖము శాంతి పొందండి ధ్యానం ద్వారా అని చెప్తున్నాడు. ఇక్కడ అదే చెప్తున్నాడు మళ్ళీ. మీరు ఇవి వదిలేసి ఈ విషయ త్యాగాలు, రాగద్వేషాలు వదిలితే మీకు ఏం కలుగుతుంది? సుఖంగా ఉండగలుగుతారు, మీ జీవితంలో శాంతితో ఉండగలుగుతారు, అనారోగ్యం కలగది, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. రోగాలన్నీ వచ్చేటివి దేనితోటే తెలుసా? మన లోపల ఏవేవైతే ఈ రాగద్వేషాలు కలుగుతాయో అవి మన లోపలికి బయట ప్రకటిస్తాయి వ్యాధుల రూపంలో. ఎప్పుడైనా ఒక్క చిన్న ఆలోచన ఏదన్నా నచ్చనంటే అది పడిపోతుంది అక్కడ ఉంటుంది కదా, ఆ నాడి మీద అది పడిపోతుంది. దాన్ని ఏం తిరిగి తీసుకోలేము, దాన్ని తీసిద్దామంటే కూడా కాదు. అది ఏకదమ్ మనం చెడు ఎప్పుడైనా నచ్చినంటే కథం ఏకదమ్ అయితే జ్వర రూపంలోన దగ్గు అన్నా ఏదో ఒకటి చూపిస్తారు. మీరు చూడండి, నేను మీ పైకి చెప్తలేను కానీ కంపల్సరీ అవుతుంది. మన లోపల వేరే ఆలోచనలు రానియద్దు, మంచి ఆలోచనలే ఉండాలా. మనకి ఎంత లేకపోని, మనం పేదవారైనా సరే, మనకేం పని లేకున్నా సరే, కానీ ఎదుటి వాళ్ళని ఎవ్వరి మీద కూడా మంచి అభిప్రాయంతో ఉండాలి అని మనం కోరుకోవాలంటాడు బాబా. బాబా అలాగే చెప్తాడు, ఆపు తరుణి దూజా తరాలు, నువ్వు తరించు, ఇతరులను తరింపజేయి, నువ్వు సుఖంగా ఉండు, ఇతరుల సుఖం కూడా నువ్వు కోరుకో. పక్క వాళ్ళది, ఇతరులది, ఎదుటి వాళ్ళ కూడా సుఖం నువ్వు కోరుకున్నప్పుడే ఆ భగవంతుడు నీకు సుఖం శాంతిని అందిస్తాడు. నేనొక్కదాన్నే ఉండాలని, ఒక్కనే ఉండాలని ఎప్పుడు నువ్వు అలా అనుకుంటే అది స్వార్థం కిందికైతుంది. నిస్వార్థంగా ప్రార్థన చేయి, అప్పుడు నువ్వు కూడా సుఖంతో ఉంటావు, శాంతి కలిగి ఉంటావు. ఇవే గొప్ప సంపదలు కదా. సుఖము శాంతి మనకు ఆరోగ్యానికి పెద్ద గొప్ప సంపదలు. ఈ సంపదలు బయట కొంటే రావు, ఇవి దొరికేటివి కావు బయట, మన లోపలనే మనం పొందాలి ఈ సంపదలను. రాగద్వేషాలను వదిలుట ఏ ఉపాయము? దానికి ఒకటే ఒక ఉపాయము, మన లోపలికే అవి ముందు తీసేయాలి దాన్ని. అట్టివాడు గృహస్థుడైనను కర్మలనాచరించినను సదా గృహస్థు సన్యాసి అవుతాడు. అంతఃకరణ మందలి దోషములను వదులుటయే నిజమైన సన్యాసమని, నిత్య సన్యాసమని కృష్ణుడు ఇక్కడ బోధిస్తున్నాడు. ఇక వేషధారులకు కపట సన్యాసుల ఆట కట్టినట్లే అవుతున్నది. ఇది విని, ఇది ఎవరైతే భగవద్గీత చదువుతారో వాళ్ళు ఈ కపట వేష సన్యాసులు కొద్దిగా తెలుసుకుంటారు, వాళ్ళ ఆట కట్టినట్లే అవుతుందని ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు వాళ్ళకి.
धर्मामध्ये कोण्याही प्राण्याला दुःख देऊ नका.
भारताची संस्कृती म्हणसाल तर भूतदया. आता देवामुळं आपले भांडणं व्हायले, झगडे व्हायले. तर मी विचार केला, हे सगळं माणसाला माणूसच साफ करायला लागला. आणि पंचप्राण, ऋषीमुनीने या पंचप्राणाला नैसर्गिक जे हे चलनवलन आहे याला देव मानले. शंकरानं, रामानं, कृष्णानं पंचमहाभूत, पंचप्राण, पृथ्वी, आकाश, अग्नी, वायू आणि जल हे पाच तत्व, पाच तत्वाचा आत्मा बनलेला आहे. आणि प्रत्येक आता हे जीवापासून जीव चराचर तयार व्हायला लागला. ज्वारी, गहू, कुत्रं, मांजर, बैल, ढोर थर या दोन जीवापासून तयार व्हायला पाच तत्व.